అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గుండాల జంక్షన్ వద్ద గల ఎస్ఆర్ శంకరన్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ ఆధ్వర్యంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి గురు పూజోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరికి సాదరంగా స్వాగతం పలికి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన ముగ్గురు ప్రధానోపాధ్యాయులకు, 17 మంది స్కూల్ అసిస్టెంట్లకు, 18 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా సర్టిఫికెట్లను, మెమోంటోలను బహుకరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, విద్యాశాఖ అధికారి వెంకట లక్ష్మమ్మ, డిప్యూటీ విద్యాశాఖ అధికారి పి అప్పారావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహించుకోవటం జరుగుతుందన్నారు. దేశంలో మంచి సమాజాన్ని నిర్మించడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ప్రతి పాఠశాలలో పిల్లలు ఉపాధ్యాయులనే రోల్ మోడల్గా చూస్తారన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి విద్యను అందించడంతో పాటు విద్యార్థులతో సత్ప్రవర్తన కలిగి ఉండాలన్నారు. పిల్లలకు బోధించే విద్య అర్థమయ్యేలా, మనసుకు హత్తుకునేలా నేర్పించాలన్నారు. తల్లిదండ్రులు చెప్పిన విషయాల కంటే ఉపాధ్యాయులు ఏం చెబితే అది నిజమని విద్యార్థులు నమ్ముతారని, కావున విద్యార్థుల భవిష్యత్తు ఉపాధ్యాయులపై ఆధారపడి ఉందని తెలిపారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో పొందిన అనుభూతి, సంతృప్తి ఇతర ఏ వృత్తుల్లో పొందలేరన్నారు. నిత్య విద్యార్థి అంటే ఉపాధ్యాయులేనన్నారు. విద్యా ప్రమాణాల్లో మార్పు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. మట్టిలో నుండి మాణిక్యాలను తయారు చేయగలిగే శక్తి ఉపాధ్యాయ వృత్తికే ఉందన్నారు. అలాగే ప్రతి పాఠశాలలో సాంస్క్రిట్ ఒక సబ్జెక్టుగా యోగాను కూడా నేర్పించేలా మన జిల్లా నుండి శ్రీకారం చుట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో గల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పీటీలు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోస్ మీకు షేర్ చేస్తాము, టోటల్ వీడియో కూడా మీకు షేర్ చేస్తాము. దయచేసి ఇక్కడ వేదిక చిన్నది, స్థలం తక్కువ ఉంది కాబట్టి వేదిక చిన్నదిగా ఉంది కాబట్టి దయచేసి ఎవరు కూడా కోరుతున్నాం.
పెద్ద బోర్డు ముందు ఛాయాగ్రాహకులు పంపిస్తారు మీ ఫోటోస్. దయచేసి కరతాళ ధ్వనులతో.
ముందుకు రావాలండి.
అయ్యా పాత్రికేయ మిత్రులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కెమెరాలు తీసుకుని ముందుకు రావద్దండి. అవార్డీస్ అందరికీ కూడా ఫోటోస్ మేము షేర్ చేస్తాం జిల్లా విద్యాశాఖ తరఫున. ముఖ్య అతిథులు గౌరవ సర్టిఫికేట్ పేరు చూడండి, కేఎం నాయుడు గారు, కొంచెం మాస్టర్ పి రమాకాంత్ బాబ్జీ గారు సర్టిఫికేట్ చూడండి.
గారు,
కె వీరనాయుడు గారు
పి రమాకాంత్ బాబ్జీ గారు, school assistant English, GVMC high school,
వారిని వేదిక వద్దకు రావాల్సింది కోరుతున్నాం. అయ్యా మధ్యలో పార్ట్ మీరు ఖాళీ చేయలేదండి, వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి అక్కడ ఖాళీ, దయచేసి ఖాళీ ఉంచండి. అవార్డులందరూ వేదిక వద్దకు రావాలి.
PS ZPHS Revupolavaram. కరతాళ ధ్వనులతో ఒక్కసారి వారికి
ఎవరో చప్పట్లు కొట్టట్లేదండి, అభినందించండి.
గుంతపల్లి
గుంటపల్లి పి పద్మజారావు బాబు గారు, school assistant Hindi, ZP school Guntapalli, Payakaraopeta మండలం.
కాయమలం
ఆ మధ్యలో ఉన్నటువంటి మార్గాన్ని క్లియర్ గా ఉంచండి దయచేసి, మధ్యలో ఎవరు నిలబడవద్దు.
B Suryanarayana, B Suryanarayana SGT Yelahanka.
సీట్లో కూర్చోండి.
తదుపరి K Ravikumar SGT MPPS Ratnampeta Rolugunta. K Ravikumar. K Nukeswararao vocational instructor GVMC Gandhinagaram Anakapalli.
ఆ మధ్యలో ఉన్న మార్గాన్ని కొంచెం
Vidyavathi second grade ఉపాధ్యాయులు ఎంపీపీఎస్ టి అర్జాపురం రావికట్ట మండలం. ఏ రమణమూర్తి సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులు ఎంపీపీఎస్ లింగంపేట గొలుగొండ మండలం. అది నేను అక్కడ వచ్చి KV Ramachandrarao craft GV town brother school Anakapalli. Y Narasimhamurthy SGT MPPS Mylipatnam Rolugunta మండలం. G Rajasekhar SGT MPPS Chinnadollapalem Yelamanchi.
వారి సత్కారాన్ని స్వీకరించిన తర్వాత ఆద్యాంతం వీక్షించి వెళ్దాం మనం. దయచేసి సంయమనం పాటించి ఆ బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
విద్యాశాఖ మంత్రి గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో స్కూల్ విధానాలు 117 జీవో కూడా ఉండి దానివల్ల అస్తవ్యస్తంగా జరిగి చాలా మంది పిల్లలు మీకు ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళిపోయే పరిస్థితిలో, వాళ్ళకి అందుబాటులో ఉండే పాఠశాలకు వెళ్ళిపోయే పరిస్థితిలో, ఆఖరికి ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అయిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అవి మళ్ళీ పునర్జీవింపజేయాలి. చేయాలంటే ఆ జీవో 117 రద్దు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రద్దు చేసి పిల్లలకి అందుబాటులో ఉండాలి స్కూల్ ఎప్పుడు కూడా. వాళ్ళు ఎక్కడో 3-4 కిలోమీటర్లకు వెళ్ళాలంటే కష్టం. అటువంటి ప్రక్రియ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు మన విద్యా విధానంలో మనం ఇప్పటికీ కూడా విద్యా విధానంలో ఈ దేశంలో నేను వ్యక్తిగతంగా నమ్మేది తమిళనాడు. తమిళనాడులో ఉన్నటువంటి విద్యా విధానం అక్కడ ఏ గవర్నమెంట్లు మారినామండి వాళ్ళు అదే విద్యా విధానం అటానేసి చాలా కాంప్లికేటెడ్గా మరీ ఎక్కువ సిలబస్లు పెట్టేసి వాళ్ళు ఎప్పుడు చేయరు. చాలా తక్కువ సిలబస్తో, ఆ తక్కువ సిలబస్ కూడా గట్టి ఫౌండేషన్. 10th class వరకు మనం ఏదైతే చెప్తామో అదే ఫౌండేషన్ తప్పితే దాని మీద ఏదైతే మహా బిల్డింగ్లు కట్టాలి తప్పితే కింద ఫౌండేషన్ లేకపోతే ఏం చేయలేం. ఈ రోజు నాకున్న విజ్ఞానం అంతా కూడా 10వ తరగతి వరకు చదువుకున్న విజ్ఞానమే, నేను క్లియర్గా చెప్తున్నా. అక్కడ నేర్చు, దాని తర్వాత నేను నేర్చుకున్నది ఏం లేదు, అదే ముఖ్యం నేర్చుకున్నది. ఎందుకంటే అక్కడే సీరియస్గా చెప్తారు, అక్కడే నేర్చుకోగలుగుతాం. అక్కడ నేర్చుకుంటే ఇంక జీవితంలో తిరుగులేని పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఒక మంచి విద్యా విధానం రావాలి. దాంతోపాటు మనకి యోగా ప్రక్రియ కూడా మనం ప్రతి స్కూల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నా ఉద్దేశం ఏంటంటే మీరు మన మోడల్గా మన జిల్లా నుంచి మొదలు పెట్టుకొని ప్రతి స్కూల్లో దయచేసి ఉపాధ్యాయులు మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు దయచేసి యోగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. చేయడం వల్ల ఏంటంటే మీరు మీ విద్యార్థులకి ఏమాత్రం అవకాశం ఉన్నట్టు వాళ్ళు చేయగలిగితే, చెప్పగలిగితే ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ మీకున్న టైంలో చేయగలిగితే, ఎందుకంటే మనకే ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, ఏ ప్రైవేట్ స్కూల్స్ లేవు. ఇప్పటికీ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ ఎక్కడ ఉన్నారంటే ఒక్క ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మీరు ఎన్ని లక్షలు వసూలు చేసినటువంటి స్కూల్స్ అయినా సరే అక్కడ పెట్టేది చాలా స్కూల్స్లో చూశాను నేను, బిఈడీలు కూడా లేరు అక్కడ. పేరుకి ఐబీ సిలబస్ అంటారు, ఐబీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు అక్కడ. కానీ మన దగ్గర మాత్రమే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, చెప్పగలిగే శక్తి ఉంటుంది. మిమ్మల్ని ఏ రకంగా ఉపయోగించుకుంటుందో అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది అంతా కూడా. అందువల్ల మనకి ఎప్పుడైతే యోగా, అదేవిధంగా సాంస్క్రిట్ చాలా ముఖ్యం. అది లేకపోవడం వల్లే మన సంస్కృతి కానీ మన విజ్ఞానం కానీ కాలగర్భంలో కలిసిపోయినాయి. ఇవి రెండు మన దేశ భాషలో దేశ జనాభా సంస్కృతం, యోగా రెండు చేయగలిగితే ప్రపంచంలో మన దేశాన్ని మించినటువంటి దేశం మరొకటి ఉండదనేసి రూఢిగా చెప్పగలుగుతాం.
ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. సార్ మాట్లాడుతున్నారు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, సార్ మాట్లాడుతున్నారు.
మంచి పాయింట్స్, ప్రతి ఒక్కరు మంచి మంచి పాయింట్స్ చెప్పారు. సో దీంతో పాటు నేను యాడ్ చేయాలని అనుకున్నది ఒకటో రెండో పాయింట్ సార్ చెప్పారు. చాలా అంటే మీరు చెప్పినప్పుడు I felt so happy sir. నేను తమిళనాడు నుంచి, అదే తమిళనాడు ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి సో అక్కడ నుంచి ఇక్కడ వచ్చి పని చేస్తున్నప్పుడు ఆటోమేటిక్ న్యాచురల్ ఇది మేము కంపేర్ చేస్తాం. అక్కడ మేము చదివిన సిస్టమ్ ఎలా ఉంది, ఇక్కడ మనం మానిటర్ చేస్తున్న సిస్టమ్ ఎలా ఉంది, ఏదైనా మార్పు చేస్తే ఈ ఫలితాలు పెరుగుతాయా లేదా అనే దాని మీద కూడా కొద్దిగా మనం న్యాచురల్ గా అందరూ ఆలోచిస్తాము, కంపేర్ చేస్తాము. సో అలా చేసినప్పుడు ఒకటి రెండు పాయింట్ మీకు నేను చెప్పాలి, ఎందుకంటే అవకాశం దొరికింది కాబట్టి మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను. ఒకటి, పిల్లల్ని మీరు మెంటల్ గా స్ట్రాంగ్ గా పెంచండి. అంటే సబ్జెక్ట్ నేర్పించడం ఇంపార్టెంట్, కానీ అది రోట్ మెమరైజేషన్ అలాగా అవ్వకుండా కాన్సెప్ట్ క్లియర్ గా మీరు మాత్రం నేర్పించగలిగితే అది ఎలాంటి కోర్స్ అయినా సరే, ఎలాంటి సబ్జెక్ట్ అయినా సరే పిల్లలు క్రాక్ చేయగలుగుతాము. దాంట్లో ఎలాంటి సందేహం మీకు ఉండడానికి అవసరమే లేదు. మీరు ఫండమెంటల్ మాత్రం సరిగా చెప్పగలిగితే పిల్లలకి, అంటే ప్రతి ఒక్కరికి ఒక స్టైల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంటది. కొంతమంది పిల్లలు మీరు చెప్పిన వెంటనే అర్థమైపోతుంది, కొంతమందికి మీరు 2-3 సారి చెప్పాలి. కానీ చెప్పిన విధానం మాత్రం సరిగా ఉంటే అందరు పిల్లలు ఇంటెలిజెంట్ పిల్లలే. దీంట్లో సరిగా చదివేవాడు తక్కువ చదివేవాడు అని ఏ పిల్లలు లేరు. కాబట్టి మనం వాళ్ళకి అర్థమవుతున్నట్టు చెప్పడానికి మీ విధానాల్ని కొద్దిగా మీరు మెరుగైన టైప్ లో చెప్పాలి అనేది ఫస్ట్ రిక్వెస్ట్ నా సైడ్ నుంచి మీ అందరికీ. రెండవది రిక్వెస్ట్, చూస్తున్నాము మేము ఉన్నప్పుడు మా టీచర్స్ కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, అది అన్ని మేము తీసుకుంటాము. బట్ ఆ టైంలో టీచర్ మీద కోపం వచ్చినా కూడా ఎప్పుడో ఒకసారి when I look back మేము I feel grateful. ఆయన ఆ రోజు సరిగా గైడ్ చేసినారు కాబట్టి ఈ రోజులో ఈ స్థాయిలో నేను కూర్చున్నాను. పూర్తి క్రెడిట్ నా టీచర్కి. అంటే లాస్ట్ ఇయరే we lost him, my mathematics teacher. Mathematics మాత్రం ఆయన నాకు నేర్పించలేదు. He was throughout my life జర్నీలో ప్రతి ఒక్క term he guided me well. I still remember him because he is the only guiding light in my life. And ఈ రోజు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఆయన గురించి చెప్పగలుగుతున్నాను. బట్ ఒక మనిషి లైఫ్ లో టీచర్ అన్న వాళ్ళు you can play either way, పైకి తీసుకురావచ్చు, అలాగే తొక్కేయచ్చు కూడా. మీకు ఏమి రాదు, ఏమి రాదు, ఏమి రాదు, ఎన్నిసార్లు చెప్పాలన్నా కూడా మీకు ఎక్కదు అని మీరు చెప్తే నేను అదే నిజమని నమ్ముకుంటా. ఎందుకంటే మీరు చెప్తున్నది అన్నీ మాకు నిజమే. టీచర్ ఏం చెప్పినా నిజమే. మాకు సైన్స్ లేదు, మ్యాథ్స్ లేదు, టీచర్ చెప్తున్నది మాత్రం నిజం. నాకు కెపాసిటీ ఉంది, సరిగా చదవగలుగుతాను, పైకి వస్తానని మీరు చెప్తే నాకు నమ్ముతా. లేదా మీకు ఏమి రాదంటే అది కూడా నేను నమ్ముతా, నాకు రాదు అని. కాబట్టి మీ రోల్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఒక పిల్లలతో మాట్లాడినప్పుడు మీరు సరిగా మాట్లాడండి. 90% ఆఫ్ the teachers మీరు బాగా కష్టపడి చెప్తున్నారు కాబట్టి మనకి ప్రతి సంవత్సరం పాస్ పర్సంటేజ్ అనేది పెరుగుతూ పోతుంది.
ఎందుకంటే at least 90% of the teachers సరిగా పని చేస్తున్నారు. ఒక 10% ఉన్నారు కదా, మీకే తెలుసు మీ పక్కన ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పగలగాలి. ఎందుకంటే మీరు ఆయన్ని క్రిటిసైజ్ చేయలేదు, ఆయనకి చెప్పడం వలన ఒక 10 మంది లైఫ్ బాగుపడుతుంది కాబట్టి చెప్తున్నారు. అలా అనుకొని ఎవరైనా టీచర్స్ సరిగా చెప్పకపోతున్నారు, లేకపోతే సరిగా స్కూల్స్కి రావట్లేదు, పిల్లలకి పాఠాలు చెప్పడంలో కొద్దిగా ఇటు అటు ఉన్నారు అంటే వాళ్ళని కరెక్ట్ చేయాలి, గైడ్ చేయాలి. తప్పు అన్నది మీరు కరెక్ట్ చేసుకోకపోతే సమాజం తప్పుగానే పోతుంది. That take it from me. మీరు మొరాలిటీ, రెస్పాన్సిబిలిటీ అన్ని సరిగా నేర్పిస్తే సమాజం కూడా బాగుపడుతుందండి. మీరు మాత్రం లేదు నేను ఏదో సబ్జెక్ట్ చెప్పాలా, వచ్చానా, చెప్పినానా, వాడు చదివాడా లేదా అని అలా పట్టించుకోకుండా పోతే సమాజం కూడా ఇలాగే పోతుంది. సో మీకు పెద్ద రోల్ ఉంది. అందరూ అదే చెప్పారు, నేను కూడా అదే చెప్తున్నాను, రిపీట్ చేస్తున్నాను. కాబట్టి please concentrate not only on subjects but also on వాళ్ళ డే టు డే బిహేవియర్ ఎలా ఉంది అంటే చూస్తేనే మీకు తెలిసిపోతుంది, సరిగా వస్తున్నారా లేరా, లేదు పిల్లలకి అలవాటు కొద్దిగా మారిపోతున్నాయా. చాలా మంది చూస్తున్నాం, చాలా ఇన్సిడెంట్స్ వింటున్నాం కదా. 12-10 వయసులో పిల్లలు చేసే పని ఈ రోజులో వాళ్ళు చేయడం లేదు, చూస్తున్నాం. వాళ్ళు కూడా ఏదో ఒక స్కూల్లో చదువుతూ ఉంటారు. అక్కడ వాళ్ళు అలా చేసినారంటే ఆ దాంట్లో 70% of responsibilities on you guys only. Teachers సరిగా ఉంటే పిల్లలు సరిగానే వస్తారండి. అమ్మ నాన్న సెకండరీ. పిల్లలకి అమ్మ నాన్న అనేది, నా పిల్లలే నా మాట వినరు. వాళ్ళ టీచర్ ఇప్పుడు గ్లోబ్ రౌండ్ కాదు ఫ్లాట్ అంటే ఫ్లాట్ అంటాడు నా అబ్బాయి. రౌండ్ అని నేను ఎన్నిసార్లు చెప్పినా నమ్మడు. That is the level of respect they have for teachers. కాబట్టి దయచేసి ఆ రెస్పాన్సిబిలిటీని రెస్పాన్సిబిలిటీగానే కన్సిడర్ చేసి వాళ్ళకి మంచి మాట చెప్పి సరిగా వాళ్ళని గైడ్ చేయండి అని అసలు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా నా రిక్వెస్ట్. I hope మీరు అందరూ చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఫైనల్ గా నా sincere congratulations to all the awardees. చాలా బాగా చేసినారు కాబట్టి అవార్డ్స్ పొందుతున్నారు. కొంతమందికి బాధ కూడా ఉంటది మనకు దొరకలేదు, but don't lose heart, next year వస్తుంది అంతే కదా. చాలా క్యాండిడేట్స్ ఒకటే కేటగిరీలో ఎక్స్క్లూడ్ అయిపోయారు, ఏంటంటే మీరు 15 ఇయర్స్ కంప్లీట్ చేయలేదు అని. సో 15 ఇయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ కేటగిరీ కింద మీరు అప్లై చేస్తే I'm sure మీరు మంచిగా పని చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ అవార్డు రావడానికి అవకాశం ఉన్నాయి. All the very best. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు. Thank you so much.
మీరు చెప్పిందే పిల్లలకి వేదం. తల్లిదండ్రుల దగ్గర ఉండేది కొంతకాలమే, జస్ట్ పొద్దున 7 గంటలు 8 గంటల వరకు, తర్వాత రాత్రికి ఎప్పుడు వస్తాను నిద్రపోతాను. ఎక్కువ టైం మీతోనే ఉంటారు కాబట్టి మీరు ఏది చెప్తే అదే అలవర్చుకుంటారు. ముఖ్యంగా మనము అనుకున్నట్టుగా మోరల్ వాల్యూస్ అనేది నేర్పించడం అనేది మీ దగ్గరనే వస్తుంది. మొక్క వంగంది మానయ్య వంగదు. పిల్లలు ఎప్పుడైనా కూడా మనకి 5 years to 15 years వరకు వాళ్ళకి ఏది చెప్తే అదే వాళ్ళకి మనసులో హత్తుకొని పోతుంది. మనం తర్వాత ఇంటర్లో చదివింది, డిగ్రీలో చదివింది ఏది గుర్తుండదు. మా టీచర్ ఫలానా టీచర్ ఇలా చెప్తారు, నేను నిజంగా అనుకుంటాను. మా సైన్స్ టీచర్ ప్రేమలా మేడం ఉండేది, ఆమె చెప్పిందే మనకి ఇప్పటికీ బుర్రలో గుర్తుంటున్నాయి కానీ ఇంకేమీ గుర్తుండదు. కాబట్టి మీరంతా ఇప్పుడు గురువు అంటే ఏంటి? గు అంటే చీకటి, రు అంటే చీకటిని పాలదోలేవారు, అజ్ఞానాన్ని తొలగించేవారు. వాళ్ళ మనసులో ఏదైనా ఉందనుకో అది తొలగించేది మీకు ఒక్కరికే ఉంది, ఇంకెవ్వరికీ లేదు, ఏ డాక్టర్కి లేదు, ఎవరికి లేదు. కాబట్టి ఆ పిల్లల మనసును ఇందాక అనుకున్నట్టు మనసును హత్తుకోవటమే మీకు అదొక అవార్డు ఇచ్చినట్టే. అంటే కొంతమంది అనుకోవచ్చు మేము ఇంతమంది పెట్టుకుంటే మాకు రాలేదనుకోవచ్చు. అంటే మన పారామీటర్స్ ప్రకారం మనం కొంతమందికి ఇవ్వగలము, ఇవ్వని వాళ్ళకు కూడా అదేంటంటే వాళ్ళ అనుకున్న నేను ఇప్పుడున్నాను, మాకు సైన్స్ టీచర్ ప్రేమ మేడం చెప్పిందే గుర్తుంటుంది. అట్లా మీ పిల్లలు మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి, అదే మీకు పెద్ద బహుమతి. కాబట్టి మీరంతా కూడా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నేటి బాలలే రేపటి భావి పౌరులు. ఆ భావి పౌరులను తయారు చేసే బాధ్యత మీ ఒక్కరికే ఉంది. ఇప్పుడు పిల్లలు అనుకుంటారు నేను ఫలానా డాక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, లేకపోతే టీచర్ అవ్వాలి. వాళ్ళు ఏది అవ్వాలనుకున్నా తయారు చేసేది మీరే. కాబట్టి పిల్లలు మంచి మార్గంలో నడవాలన్నా, కొంతమంది తప్పిపోయి చెడు మార్గంలో నడిచినా వాళ్ళని తీర్చిదిద్దే బాధ్యత మీ ఒక్కరి చేతిలోనే ఉంది. కాబట్టి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు అదే అన్నారు, ఆయన బర్త్డే నేను చేస్తాంటే నాకు బర్త్డే మీరు చేయనక్కర్లేదు, నా బర్త్డేని టీచర్లు పురస్కరించండి అని చెప్పారు. కాబట్టి ఆ మూలకంగా ఆయన బర్త్డేని ఈ విధంగా మనం గుర్తుపెట్టుకుంటూ ఈ విధంగా చేసుకుంటున్నాము. కాబట్టి మీరు అంతా కూడా ఎప్పటికీ అవార్డు రాని రాకపోని పిల్లల్ని మాత్రము మంచి మార్గంలో నడిపించేటట్టు చూడండి, వాళ్ళకి మోరల్ వాల్యూస్ నేర్పించండి. అదేవిధంగా ఇప్పుడు ఎంతసేపు నేను రుద్దొద్దు పిల్లల్ని, వాళ్ళకి ఆరోగ్యం ఉండాలి. ఫస్ట్ యోగా నేర్పించండి, తర్వాత పీఈటీ క్లాస్లో పీఈటీ నేర్పించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే వాళ్ళు అనుకున్న లక్ష్యాలు నెరవేర్చగలరు. మీరంతా కూడా పిల్లలకి ఆరోగ్యముగా ఉండండి, చెప్పండి. అదేవిధంగా వాళ్ళకి మంచి మార్గం నేర్పించండి, మంచి అలవాట్లు కూడా నేర్పించండి వాళ్ళకి. ఈ విధంగా ఇవన్నీ మంచి మార్గాలు నేర్పిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన ఈ సమయం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.